నమస్తే, మీ Padmavathi astro numerologist Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో జన్మ సంఖ్య ఐదు, విధి సంఖ్య నాలుగు గురించి, వారి బలాలు బలహీనతల గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య ఐదు, విధి సంఖ్య నాలుగు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ నెలలో అయినా సరే ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు ఈ తేదీలలో జన్మించి విధి సంఖ్య నాలుగు అవుతుందో వీరంతా కూడా ఈ వర్గంలోకే వస్తారు. ఈ జన్మ సంఖ్య ఐదు, విధి సంఖ్య నాలుగు గురించి వీరి బలాలు బలహీనతల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీళ్ళు బుధుని యొక్క ప్రభావం, రాహు రాహు యొక్క ప్రభావం వీరి మీద పూర్తిగా ఉంటుంది. వీళ్ళు ఒక మోస్తారుగా పొడవు కలిగి అందంగా కూడా ఉంటారు. వీళ్ళ జుట్టు అలల్లాంటి జుట్టుతో ఉంటారు. వీళ్లకు నరాల శక్తి ఎక్కువ, మంచి ఆరోగ్యం, దృఢత్వం గల కలిగినటువంటి శరీరం కూడా ఉంటుంది వీళ్ళకి. వీరు చాలా చురుకుగా ఉండి నిత్యం ఏదో ఒక పనిలో నిమగ్నం అయి ఉంటారు. వీళ్ళకి ద్వంద్వ వైఖరి అస్సలు ఉండదు. వీళ్ళల్లో ముక్కుసూటిగా వీరి ఆలోచనలు తెలియజేస్తారు. ఎవరైనా కష్టాల్లో ఉంటే మాత్రం ఆదుకుంటారు. వీళ్ళ బాధలను తీర్చడానికి, వాళ్ళ బాధలను తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. వీరికి మేనేజ్మెంటు, న్యాయశాస్త్రాల మీద ఇష్టం ఉంటుంది. ఈ రంగాలలో వీళ్ళు చాలా ఉన్నత స్థాయికి కూడా ఎదుగుతారు. ఏదైనా ఎంత కష్టమైనా సాధించే వరకు విశ్రమించరు. వీరికి మంచి జీవిత భాగస్వామి, మంచి సంతానము, మంచి ఆరోగ్యము, సంపద, గౌరవం అన్నీ ఉంటాయి. ప్రతికూల నామం ఉంటే అనవసరమైన చిక్కుల్లో, వివాదాలలో పడే అవకాశాలు ఎక్కువ. వీరికి పుస్తక జ్ఞానము కాక లోక జ్ఞానం కూడా బాగా ఉంటుంది వీళ్ళకి. భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను ముందే వీళ్ళకి ఊహించుకునే సామర్థ్యం ఉంటుంది. అంటే ముందుగానే వీళ్ళకి కొన్ని కొన్ని విషయాలు వీళ్ళకి తెలుస్తాయి అన్నమాట. ఎవరికి కూడా ఎవరు ఎవరికి కూడా వీళ్ళైతే హాని తలపెట్టరు. ఎవరైనా వీరిని వ్యతిరేకిస్తే వారికి వారిని మాత్రం తెలివిగా కట్ చేసేస్తారు. వీళ్ళ అంటే వీళ్ళ నుంచి దూరం పెడతారు వాళ్ళు. వీరు పేదరికం నుంచి ధనవంతులు అవుతారు. పెట్టుబడి లేకుండా వ్యాపారం చేసి ఆదాయ పన్ను కట్టే స్థాయికి చేరుకుంటారు వీళ్ళు. వీళ్ళకి అనుకూల నామం ఉంటే దైవ బలం తోడవుతుంది. వీళ్ళకి ప్రతికూల నామం ఉంటే మాత్రం ప్రగతి అనేది ఉండదు. వీరు నిత్యం ఏదో ఒక పథకం గురించి ఆలోచిస్తుంటారు. వ్యాపారం అంటే ఇష్టం ఉంటుంది. చాలామంది వీళ్ళల్లో వర్తక వ్యాపార పారిశ్రమలందు ఉంటారు. కొందరైతే ప్రభుత్వ సేవలో కూడా ఉంటారు. వీరు స్వేచ్ఛాప్రియులు. ఒకరి కింద పనిచేయడము చెందడం అవన్నీ కూడా వీళ్ళకి నచ్చదు. వీరు స్వేచ్ఛగా ఉండాలి. వీళ్ళంతే ఏది చేసినా వాళ్ళ ఇష్ట ప్రకారమే చేయాలి. వారి వారి యొక్క ఆధిపత్యంలోనే జరగాల ఏ పనైనా. వీళ్ళు ఇతరుల ఆధిపత్యాన్ని ఇష్టపడరు. తమ మనస్సాక్షినే అనుసరిస్తారు. వీరు ఎప్పుడు కూడా శుచిగా శుభ్రంగా కనిపిస్తారు. సుగంధ పరిమళ ద్రవ్యాలు అంటే ఇష్టం వీళ్ళకి. వీరు ఎప్పుడు కూడా తన నుంచి లాభం పొందిన స్నేహితులతో గుమిగూడి ఉంటారు. వీళ్ళ వల్ల ఉపయోగపడిన స్నేహితులు ఉంటారు కదా, వాళ్ళల్లోనే కలిసి వాళ్ళతోనే మమేకమై ఆ ఫ్రెండ్స్తోనే ఉంటారు వీళ్ళు. అనుకూలమైన నామం ఉంటే అద్భుతమైన రీతిలో ఫ్యాక్టరీలు, వాహనాలు, గృహాలు ఇటువంటివన్నీ కూడా ధనాదాయాలు కలిగి ఉంటారు. లేకపోతే మాత్రం గాలిలో మేడలు కడుతూ సమయాన్ని వృధా చేస్తారు. పనులలో ఆటంకాలు ఉంటాయి. అందమైన ప్రదేశాలను కూడా చూడడం అంటే వీళ్ళకి ఇష్టం. ప్రకృతి దృశ్యాలను వర్ణించడంలో నేర్పరులు. వాహనాలను అలంకరించడము, నడపడం అంటే కూడా చాలా ఇష్టం వీళ్ళకి. న్యాయం, మతం, జ్యోతిష్యం శాస్త్రాలలో లోతైన జ్ఞానం ఉంటుంది వీళ్ళకి. ఇది ఈ ruling number five, destiny number four గురించి, వీళ్ళ బలాలు బలహీనతల గురించి. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.